మరి ప్రత్యేకంగా హెలికాప్టర్లు తిరగడానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టడం, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ప్రజాధన ఇప్పుడు ముఖ్యమంత్రి అనేవాడు కార్యక్రమాలకి తిరుగుతూ ఉంటాడు ఏంటి అవి, కానీ ఇతను అందరికన్నా ఎక్కువగా ఓవర్గా లెగిస్తే హెలికాప్టర్ తప్ప వేరే వాళ్ళలేదు. పూర్తిగా ప్రజాధనాన్ని ఇతను వ్యతిరేక పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటమే కాకుండా వీళ్ళు అలా అలా దుర్వినియోగం వాళ్ళు చేయట్లేదని చెప్పి వీళ్ళ లోకేష్ గారు వంద కోట్లు, chandrababu గారు రెండు వందల కోట్లు, Pawan Kalyan మూడు వందల కోట్లతో వాళ్ళ సొంత డబ్బులు కాకుండా ప్రజల డబ్బులతో తిరుగుతున్నారు, ప్రభుత్వం డబ్బులతో తిరుగుతున్నారని చెప్పి ప్రచారం చేస్తే ఇది నిజమా ఏంటని కొంతమంది దాన్ని తీసుకుని వెళ్ళి ఆర్టీఏ ద్వారా అడిగితే ఒక్క రూపాయి కూడా వాళ్ళ సొంత ఖర్చులు వాడినట్టు కూడా లేదని చెప్పి ఆర్టీఏ క్లీన్ చిట్ ఇచ్చి ఒక్క రూపాయి కూడా అలా చేయలేదన్నారు. అప్పుడు ఇలాంటి దుష్ప్రచారాలు చేసినందుకు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినందుకు ఖచ్చితంగా చట్టపరంగా జగన్మోహన్ రెడ్డిని అతనితో ఉన్న టీం అందరం కూడా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే రెండు వందల ఇరవై రెండు కోట్లకి హెలికాప్టర్కి, ఓన్లీ హెలికాప్టర్కి అంటే సచివాలయానికి ఇంటికి కానీ ఇక్కడ అక్కడ రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు ప్రజా సొమ్మును ఖర్చు పెట్టడంపై అసలు ఏమన్నా ఏమన్నా అంటారు మీరు?
ఇప్పుడు లక్షల కోట్లు ప్రజాధనాన్ని దోచుకున్న వ్యక్తికి రెండు వందల ఇరవై కోట్లు ఆఫ్టర్గా ఉంటుంది, కానీ జనాలకు అలా కాదు. అది జనం సొమ్ము. ఏంటి కష్టపడి పన్నులు కట్టి, జిఎస్టీ పన్నులు కట్టి, ఎన్ని కట్టిన పన్నులతో రెండు వందల ఇరవై కోట్లు కేవలం అతను అటు ఇటు తిరగడానికి, ఏదో ఆటో సర్వీస్ ఆటోలో తిరిగినట్టుగా హెలికాప్టర్లో తిరిగి రెండు వందల ఇరవై కోట్లు దుర్వినియోగం చేయడమే కాకుండా వీళ్ళ మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి చెప్తున్నా కదా, ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఎందుకని వాళ్ళు ఇలా గవర్నమెంట్ మీద దుష్ప్రచారం చేస్తున్నాను అంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీళ్ళని అట్టడుగు స్థానానికి పడేశారు. జనాలకు మంచి జరుగుతుంటే వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. కాబట్టి ఎలాగైనా కానీ ఈ ప్రభుత్వాన్ని డిఫాల్ట్ చేయాలన్న ఉద్దేశంతో విష్ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు వాళ్ళు పొద్దున్న లెగంగానే ఎక్కడ బురద జల్లుదామని చూస్తున్నారు. కాబట్టి ఇలాగా అసత్యాలను ప్రచారం చేయడానికి కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ఏంటో వాళ్ళు ఏం సీరియస్గా తీసుకున్నట్టుగా కూడా సామాన్య ప్రజలు కూడా ఎవరు భావించలేదు. ఎందుకంటే వాళ్ళు ఏది పడితే తిడుతున్నారు. అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలాగైతే దాడులు చేసి జనాలను పచ్చిబూతులు తిట్టి నాయకులను పచ్చిబూతులు తిట్టారో, ఇప్పుడు దాడులు అనేదే కొద్దిగా ఆగింది తప్ప రెగ్యులర్గా మిగతాది మొత్తం చేస్తానే ఉన్నారు. ప్రజలు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు, వాళ్ళకి నచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీని మీద ఒకసారి గట్టి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వారిని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా అది ఎదురు చూస్తున్నారు. అసలు ఆడు మా నానిగాడైతే మరీ దారుణంగా Pawan Kalyan సినిమా గురించి కామెంట్ చేస్తున్నాడు. Pawan Kalyan సినిమా రెండు రోజులు అయితే ఎత్తేస్తారు కదా, మీరెందుకు ఇంత హడావుడి చేయాలని అంటున్నాడు. అసలు ఆడికి ఉన్న నోటి దోలా వల్ల ప్రభుత్వం ఎందుకని విని ఉన్నట్టు ఉంటుందో మాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ మాకు అవకాశం అవకాశం ఇస్తే అలాంటి వాళ్ళందరూ మేము అభిమానంగా వాళ్ళకు ఉన్నాం కాబట్టి అలాంటి వాళ్ళందరినీ కూడా మేము మాకు మా మీద కూడా చర్యలు తీసుకోకుండా ఉంటే అప్పుడు వాళ్ళకి తగిన బుద్ధి చెప్తామని చెప్తున్నాం.
అంటే ప్రజల సొమ్మును తన సొంత పర్యటన ఖర్చు చేసిన Jagan ఏం చేయాలంటారు?
ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించాలి, అతని మీద దర్యాప్తు జరిపించాలి. అది ఎందుకు ఖర్చు పెడుతున్నాడు, ఏ విధంగా ఖర్చు పెట్టి, ఎందుకు ఎక్కడ దాకా వెళ్ళి ఏం చేశాడు అనేది కూడా మొత్తం బయట తీయాలి, లెక్కలు తీయాలి. ఖచ్చితంగా అతని మీద కేసు నమోదు చేసి ప్రజల ధన ధనాన్ని దుర్వినియోగం చేసినందుకు గాను, ఎందుకంటే అంతకుముందు Chandrababu నాయుడు గారిని ఏదో మద్యం కేసులు ఎంతో ఒక మూడు మూడు కోట్లు ముప్పై కోట్లు సంథింగ్ ఏదో జరిగిందని చెప్పి చెప్పి జైల్లో వేసి దాదాపు రెండు నెలలు శిక్షించారు కదా. కాబట్టి ఖచ్చితంగా ఎంత రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డిని కూడా ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించి అతనికి శిక్ష పడేలా చేయాలని మేము కోరుకుంటున్నాం.
Jagan గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేక హెలికాప్టర్లో తిరగడానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టడానికి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆయన డబ్బులు కాదు కదండి. జనాభా లెక్క అడిగితే ఎవరిని అడిగితే ఇప్పుడు మాస్క్ అడిగినందుకే సుధాకర్ గారిని వేశారు. ఇప్పుడు నువ్వు హెలికాప్టర్ ఖర్చు పెట్టినందుకు ఎవరిని వేస్తారని భయంతో ఎవరు మాట్లాడరు. ఇంకా అది దాని గురించి మనం మాట్లాడుకున్నాం. రేపు పొద్దున్న మాట్లాడితే మమ్మల్ని కూడా అంటారు, మమ్మల్ని ఎత్తుకెళ్ళిపోతారేమో, అది కూడా చెప్పలేము. రెండు వేల ఇరవై రప్ప రప్ప అంటున్నారు కదా, మళ్ళీ ఆ రప్ప రప్ప చేస్తారేమో, మళ్ళీ అది కూడా ఆలోచించుకోలేము మేము కూడా.
అంటే రెండు వందల ఇరవై రెండు కోట్లు అసలు హెలికాప్టర్, ఓన్లీ హెలికాప్టర్ తిరగడానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టడం అసలు మీకు ఎలా అనిపించింది?
అదే మూడు వందల డెబ్బై కోట్లు పెట్టి ఎగ్గిపప్పులు తిన్న వాళ్ళకి రెండు వందల యాభై కోట్లకి హెలికాప్టర్ తిరగడానికి ఆశ్చర్యం ఏముంది? జనాలు మూడు వందల ఎగ్గిపప్పులకి ఆశ్చర్యపడ్డారు, ఇంక దీనికి ఆశ్చర్యపడ్డానికి ఏముంది సార్? అది
అంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారు, Nara Lokesh గారు వీళ్ళు ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు వంకలేనమ్మ దొంకుట్టుకునే సామెత పాత సామెత పెద్దలు చెప్పేవారు. అలాగా వాళ్ళ ద్వారా ఏ స్క్రీన్ స్లిప్ ఉంది ఏదో వంక దొరకాలని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు దుర్వినియోగం చేసిన అవసరం. ఇప్పుడు Pawan Kalyan గారు ఉన్నారు, ప్రజలకు సేవ చేయాలన్నా ఏం చేయాలన్నా ఆయన జీతం కూడా ప్రజలకే దానం చేసి సేవ చేస్తున్నారు. Pawan Kalyan గారు కానీ, ఇప్పుడు ఈయన లోకేష్ గారు కానీ, Chandrababu గారు కానీ వారి డబ్బులతో వారు వెళ్ళి వస్తున్నారని కూడా ఆల్రెడీ ప్రభుత్వం కరెక్ట్గా వీళ్ళు రేషన్ సృష్టికి కోర్టు ముట్టిగా చేసి కూడా చెప్పింది, బాబు వాళ్ళ అమౌంట్ వాళ్ళు వాడుకుంటున్నారు. ప్రభుత్వానికి అది ఖజానాను ఖాళీ చేసేసినాక ఇంకా ఆ డబ్బులు వీళ్ళు ఎక్కడ దుర్వినియోగం చేస్తారు? ఉన్న డబ్బులకే చేస్తా, పథకాల కోసం వాటి కోసం చేసి ఇంకా మళ్ళీ వీళ్ళు తీసుకుంటే అక్కడ ఖాళీ గుడి దగ్గర ఏం తీసుకోవాలి? బూడి తీసుకోవాలి. నువ్వు ఆడ బూడి చేసి వెళ్ళావు ఆడ రాష్ట్రాన్ని, అక్కడ ఏమున్నాయి? ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి అక్కడ పెట్టేశావు, మీ దాంట్లో అప్పులు చేసి పెట్టావు, ఇంకెక్కడున్నాయి? ఇప్పుడు వాళ్ళు దుర్వినియోగం చేయడానికి ఒకసారి మీరు ఏదో అభిమానంతో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నారు అనడానికైనా అక్కడ నువ్వేం మిగిల్చావు ఖజానాలో? ఖజానా శూన్యం చేయక పక్కన నుంచి కూడా అప్పులు తెచ్చావు. ఇప్పుడు వాళ్ళు అప్పులు తీర్చుకొని సంక్షేమ పథకాలు చేసుకుంటే ఇంక వీళ్ళు ఎంజాయ్ చేయడానికి ప్లేస్ అక్కడ ఖాళీ అక్కడ ఉంది.
అంటే ఆర్టీఐలో ద్వారా వెల్లడైంది అసలు ఒక రూపాయి కూడా ఇలా ఖర్చు చేయలేదు, దుర్వినియోగం చేయలేదు అది ఇదని మా వచ్చింది. దాని మీద మీకు ఎలా అనిపిస్తుంది?
నిజానికి నిజంగా చెప్పారు సార్. ఇప్పుడు వీళ్ళు చెప్పింది అదే కదా, వీళ్ళు ఎగ్గిపప్పులు తిన్నది మరి అదే ఆర్టీఓ చెప్పిందేగా, ఈ నువ్వు పెట్టు నీవు సొంతగా హెలికాప్టర్ తిరిగింది వాళ్ళు చెప్పిందే కదా, ఇది ఇదంతా నువ్వు కలిసి చేసింది వాళ్ళు కనిపెట్టిందే కదా. ఇప్పుడు మేము సొంతగా ఎవరికెవరు చెప్పింది కాదు కదా. కాకపోతే జనాలు నీకు భయపడుతున్నారు, ఏమైంది ఎక్కడ ఏం మాట్లాడితే ఏమైంది అన్న భయంతో తప్పించి ఓపెన్గా మీరు జనాల్లో తిరగండి, మీకే అర్థమైంది. మీరు ఎందుకు రావట్లేదు బయటికి? మిమ్మల్ని జనాలు ఇలాంటివన్నీ ప్రశ్నిస్తారని భయంతో మీరు బయటికి రావట్లేదు.
అంటే సీఎంగా ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా కలిసిన సందర్భం ఏదైనా మీకు గుర్తుందా?
అంటే ఆయన కలిసిన సందర్భం సీఎంగా ఉన్నప్పుడైతే నాకు గుర్తులేదు. ఎంతసేపు పరదాలు కట్టుకొని ఆ పైన ఆయన హెలికాప్టర్లో వెళ్తూ కింద చెట్లు కొట్టుకుంటూ, పైన హెలికాప్టర్లోకి వెళ్ళడానికి కింద చెట్లు ఎందుకు కట్టడం ఎవరికి అర్థం కాని విషయం. అప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఆయన సచివాలయంకి వెళ్ళినా పరదాలే, ఆయన ఏదైనా పర్యటనకి వెళ్ళినా పరదాలే, ఆ చుట్టుపక్కల ఉన్న షాపులన్నీ క్లోజింగ్లే, ఇయే తప్ప ఆయన జనాలతో డైరెక్ట్గా ఇంటాక్ట్ అయిన సందర్భం మేము ఒక్కడు కూడా చూడలే.
అంటే ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గతంలో సీఎంగా ఉన్నప్పుడు ప్రత్యేక హెలికాప్టర్లో తిరగడానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టడం, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు దాకా మాకు ఆ విషయం తెలియదు. మొన్న ఎవరో నాలంటాడు ఒకడు ఆర్టీఏ చట్టంలో ఏ సీఎం ఎంత ఖర్చు పెట్టాడు, ఎవరు ఇప్పుడు లోకేష్ బాబు కానీ Pawan Kalyan కానీ గౌరవ సీఎం గారు కానీ ఇలాగా దావోస్ అని అటని ఇటని తిరుగుతున్నారు, వీళ్ళ ప్రజాధనాన్ని ఎంత వృధా చేస్తున్నారు అనేది నాలాంటి ఒక అత్యుత్సాహం ఉన్న అతను ఆర్టీఏకి వేయడం వల్ల ఇదంతా బయటపడింది. ఇందులో బయటపడిన దాంట్లో గవర్నమెంట్ ఇచ్చింది ఆర్టీఏ అంటే అది నేను మీరు ఎవరో మేనేజ్ చేసేది కాదు. దాంట్లో ఏంటి క్లియర్గా గత సీఎం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందల ఇరవై రెండు కోట్ల చిల్లర ఖర్చు చేసినట్టు దాంట్లో క్లియర్గా ఉంది. ఎందుకు ఆ రెండు వందల ఇరవై రెండు ఖర్చు అయింది అంటే అది పెద్ద విచిత్రం ఏం కాదు, ఇంకా ఎక్కువ అవ్వాలి, ఎందుకో మరి అన్న కొద్దిగా తప్పుదారుల్లో పెట్టి తగ్గించారు అని నా అభిప్రాయం. ఎందుకంటే తాడేపల్లి నుంచి సచివాలయానికి మట్టి గట్టిగా తిప్పి కొడితే ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల లోపే ఉంటుంది. దానికి కూడా ఆయన హెలికాప్టర్లో వెళ్ళి హెలికాప్టర్లో వచ్చాడు. ఆ విషయం అందరికీ తెలుసు, మీకు నాకు గతంలో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు. కాబట్టి ఇంకా ఎక్కువ ఖర్చు అవ్వాలి. ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్కి రావాలన్నా హెలికాప్టరే, సచివాలయం కన్నా హెలికాప్టరే, కడప వెళ్ళాలన్నా వాళ్ళ నాన్న గారికి నివాళులు అర్పించాలన్నా కూడా గవర్నమెంట్ డబ్బులు, హెలికాప్టర్, ప్రత్యేక విమానాలు. ఏం ఢిల్లీ వెళ్ళాలన్నా ప్రత్యేక విమానం, ఇలాగ ప్రతిదీ కూడా దుబారా ఖర్చు. పైన ఆయన వెళ్తాకి కింద చెట్లు కొట్టేయాలి, దానికి డబ్బులు. స్కూల్కి రంగులు వేశారు, ఆ రంగులు వేయకూడదు, వేశారు. ఆ వేసిన రంగులు తీసేస్తాక ఆరు వందల కోట్లు ఖర్చు అయింది, వేయడానికి పదమూడు వందల కోట్లు ఖర్చు అయింది. అదే పన్నెండు వందలు పెట్టి అంతకుముందు ఉన్న గత తెలుగుదేశం ప్రభుత్వంలో పట్టిసీమ పూర్తి చేశారు. దానివల్ల ఇప్పటికి మనకి దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై వేల హెక్టార్లు పంటకి సాగునీరు వస్తుంది. మరి ఈయన అంత డబ్బుని వృధా చేసి రంగులేసి ఆ రంగులు తీస్తాకి మళ్ళీ ఇంకొక ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టే విధానంలో ఆయన చేశాడు. కాబట్టి అతను టైంలో అంతా దుబారా, అంతా ఇదే. ఇలాంటివి ఇంకా బొచ్చుడు వస్తాయి, ఇంకా మనం చాలా చూడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన అప్పచెప్పారు ప్రజలు ఆయనకి. పరిపాలన అప్పచెప్పిన తర్వాత ఏ ఒక్క సందర్భంలో కానీ ఎక్కడ కానీ ప్రజలతో మమేకమైంది శూన్యం, కనబడట్లా. నాకైతే గుర్తు చేసుకోవడం కాదు, అసలు అసాధ్యం కూడా ఎక్కడ ఎతికినా సరే. ఎందుకంటే తిరిగితే ఆయన ప్రజలతో మమేకమై ఉంటే ఆ ఇది అనేది ఉంటుంది. కానీ ఆయన ఎక్కడ తిరిగింది లేదు, చేసింది లేదు. ఏ కాటికి పరదాలు వేసుకొని రావడం, పరదాలుగా పరదాల చాటున తిరగడం, పరదాల చాటున ఇచ్చేయడం, ఏదైనా ఎక్కడికైనా ఆయన వస్తున్నారు చేస్తున్నారు అని చెప్తే ముందుగానే ఒక రెండు రోజుల ముందు నుంచి అడావుడి చేసి అసలు ఆ రోడ్లోనే ఎవరిని తిరగనీయకుండా చేయడం, చెట్లు కొట్టేయడం, పొట్లు కొట్టేయడం ఇవన్నీ చేసే ఆ సందర్భాలు ఇద్దరు గతంలో చాలా జరిగినాయి. చాలా చెట్లు పొట్లు కూడా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్లను కూడా కొట్టేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అటువంటి పరిస్థితులు ఆయన ప్రజలతో మమేకం అవుతారు, కలుస్తారు అని చెప్పుకోవడం అనేది కానీ అది ఒక హాస్యపదమైన విషయం అనమాట.
అంటే ఈ గవర్నమెంట్ అసలు ప్రజలను కలవట్లేదు, నేను ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా వాళ్ళ సమస్యలు ఏం పరిష్కరించాను అది ఇదని మాట్లాడుతున్నారు వైసీ Jagan కానీ వైసీపీ వాళ్ళు. దాని మీద మీరేమంటారు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా చేసి కూడా ఆయన ఒక వ్యక్తిగత ఎట్లాగుంది అని అంటే ప్రజలు అంటే పార్టీ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలే అనుకుంటా ఆయన. మరి ఆయన కలిసింది వాళ్ళనే వాస్తవంగా. మరి నేరుగా ప్రజల్ని కలిసింది అయితే ఏ సందర్భాలు కనపడలేదు, ఎక్కడా లేవు. వాళ్ళు కలిసింది పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల్ని కలిశారు ఆయన.
అంటే అప్పుడు కూడా కలిసిన సందర్భంగా సజ్జల కానీ వాళ్ళనే కలిసేవాళ్ళు కదా.
మెయిన్ మెయిన్ నాయకులు ఎవరైతే ఉన్నారో మినిస్టర్స్ రేంజ్ వాళ్ళు, క్యాబినెట్ ర్యాంక్ వాళ్ళు, వాళ్ళని మాత్రమే కలిసేవాళ్ళు. కానీ మిగతా వాళ్ళని కలిసిన సందర్భాలు కూడా ఏం లేవు. ఒకవేళ కలిసినా సరే ప్రజా ప్రజలకు సంబంధించిన అంశాలు మాట్లాడినట్టు కూడా ఎక్కడ ఏ మీడియాలో కానీ ఏ పేపర్లో కానీ ఇట్లా మాట్లాడినట్టుగా ఏం రాలేదు. జస్ట్ ఇప్పుడు సీఎం గారు కలవట్లేదు, ఇప్పుడున్న ప్రస్తుత సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కలవట్లేదు అని అంటే మరి దానికి వాళ్ళకి కన్ఫామ్గా డెఫినెట్గా మంచి డాక్టర్ని చూసి అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళని ఆపరేషన్ తీసుకెళ్ళాలి కంటి హాస్పిటల్కి. తీసుకెళ్ళిన తర్వాత ఆ కన్ను ఏదైతే చూసిందో అది బ్రెయిన్ అబ్జర్వ్ చేసుకుంటుందో లేదో అన్న దానికి కూడా బ్రెయిన్ హాస్పిటల్ కూడా మేము తీసుకెళ్ళి చెకప్ చేయించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఈ మాటలు మాట్లాడే లెక్క అయితే అదే చెప్తున్నాం కదా, ఆయన కంటి చూపు ఒకటి సరిగ్గా లేదు, కలిసింది ఎవరు ఏంటనే కనబడట్లేదు, తర్వాత బ్రెయిన్ స్థితి సరిగ్గా లేదయింది, అది కంటితో చూసిన దాన్ని బ్రెయిన్ అబ్జర్వ్ చేసుకోలేకపోతుంది.
ఎందుకని అలా మాట్లాడుతున్నారంటే
అవి రెండు ఆపరేషన్లు ఆయనకు అవసరం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రజలు గుడ్డిగా నమ్మేసి ఏదో వేసేసి నన్ను అందలం ఎక్కిచ్చేస్తారు అన్నారు. ప్రజలకి నచ్చితే ఎక్కిస్తారు, వాళ్ళకి నచ్చలేదు కాబట్టి ఒకేసారి గద్దె దించడమే కాకుండా మరీ ఆయనకి ఒక ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా చేసినటువంటి షాక్ ఏదైతే ఉందో ఆ షాక్లో నుంచి ఇంకా బయటికి రాలేదు. కాబట్టి ఇటువంటి వాక్యాలు చేస్తూ ఉంటారు. అవి పట్టించుకోవడానికి ప్రజలు కానీ ఇంకోళ్ళు కానీ ఏం లేరు, ఎవరు సిద్ధంగా లేరు. ప్రజలు ఇప్పుడున్న ప్రభుత్వంలో సస్యశ్యామలంగా నడుస్తుంది అని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ మాటలన్నీ పట్టించుకోవడానికి ఎవరు రెడీగా లేరు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతకుముందు సీఎంగా ఉన్నప్పుడు ప్రత్యేక హెలికాప్టర్కి రెండు వందల ఇరవై రెండు కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంపై మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రాప్ చేద్దాం అనుకున్నారండి. ముందు స్టార్టింగ్ ఆయన గెలిచినప్పుడు ఫస్ట్ మీటింగ్ నాకు గుర్తుంది. ఫస్ట్ మీటింగ్ ఇచ్చేసినప్పుడు వాటర్ బాటిల్ పెడితే ఈ వాటర్ బాటిల్ ఖర్చు తగ్గించాలి అని చెప్పి వాటర్ బాటిల్ పక్కన పెట్టి ఒక షో చేశారు. ఆ తర్వాత ఆయన చేసింది పది రూపాయలు ఒక ఇరవై రూపాయలు వాటర్ బాటిల్నే ఖర్చు పెడతానికి సీఎం ఎంత ఆలోచిస్తున్నారంటే మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి అన్న దీంట్లో మేమందరం అనుకున్నాం నిజంగానే. తీరా చూస్తే ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి కట్టించినటువంటి ప్రజావేదికని కూల్చేయడం, నీ ఉపయోగంగా దాన్ని కూల్చేసి ఆ శిథిలాలు కూడా అలా పక్కన పెట్టేయడం, దాని మూలంగా వచ్చిన ఉపయోగం ఏంటి ప్రభుత్వానికి? అదేమన్నా యూజ్ అయిందా? పోనీ అలా ఉంచుకొని అదేదో ఒక దీని కింద వాడుకున్నట్టయితే, ఏదో ఒక ఆఫీస్ కింద దేని కింద వాడుకున్నట్టయితే బాగుండేది. అదొక దుర్వినియోగం చేశారు. తర్వాత హెలికాప్టర్ కోసమనే కాదు, ఇతను వస్తున్నారు అని అంటే ముందుగానే హడావుడి చేసి ఈ రోడ్ల మీద ఈ మెయింటెనెన్స్ ఆ మెయింటెనెన్స్ అని చెప్పి చెట్లు కొట్టడం, పుట్టలు కొట్టడం అని చెప్పేసి అయ్యని ఇయ్యని అనేక రకాలు చాలా దుబారా దుబారా చేశారు. ఇవన్నీ కాకుండా మళ్ళీ ప్రజా సొమ్ము దుర్వినియోగం చేశారు అంటానికి ఇంకొక ఇది ఏంటంటే అప్పట్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు వాటికి మళ్ళీ రంగులు మార్పిచ్చి రంగులు మార్చి రంగులు చేసి దానివల్ల ఉపయోగం ఏమైనా చేశారా ఏమన్నా అంటే మరి అది లేదు. మళ్ళీ ఆ మార్చిన రంగులు మళ్ళీ మార్చడం, మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కట్టినటువంటి బిల్డింగులకి వైసీపీ కలర్లు వేయడం, మళ్ళీ ఆ రంగుల్ని మళ్ళీ మార్చడం కోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెడతాం. ఇలా ప్రభుత్వ సొమ్ము చాలా దుర్వినియోగం చేశారు. ఈ దుర్వినియోగం చేయడంతో పాటు అనేక ఇండస్ట్రీలు బయటికి వెళ్ళిపోయినాయి. మనకి ఇన్కమ్ లేదు, ఇన్కమ్ రాబడి రాకపోగా ఉన్నటువంటి సొమ్ములోనే ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేసిన ఒక డిజాస్టర్ సీఎం ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అది చరిత్ర గుర్తుపెట్టుకుంటారు.
అంటే.